ఏయ్ రావయ్యా, నిన్న మీ అందరికీ డబ్బు ఇచ్చి ఓట్లేయమని చెప్తే ఓట్లేయడం అనేసి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారయ్యా?
చూస్తే తెలియలా, మీరు ఓట్ల కోసం ఇచ్చిన డబ్బును భద్రంగా సేకరించి ఉండిలో పడేస్తున్నాం.
ఎరా రే, ఎవడబ్బా సొమ్మని రా మీరు ఇక్కడికి తెచ్చి వేస్తున్నారు? నా దగ్గర డబ్బులు తీసుకుని ఓట్లు వేయకుండా ఇక్కడికి వచ్చి కూర్చుంటారా? ఏయ్యా కలెక్టర్, అడగవయ్యా ఏంటని.
ఏమయ్యా, ఓట్లు వేయకపోవటం చట్ట ప్రకారం తప్పని మీకు తెలియదు?
ఏదైనా తప్పో కాదో చెప్పాల్సింది మా జమీందారు గారండి.
ఎవరయ్యా మీ జమీందారు?
ఈవేళ జనానికి ఎవరి మాట అంటే వేదవాకు, ఆయనే మా జమీందారండి. అదిగో అటు చూడండి.
మీరు
భార్గవరాయుణ్ణి, గండికోట భార్గవరాయుణ్ణి.
ఓటేయాల్సిన జనాన్ని ఓటేయకుండా చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం కాదా?
కలెక్టర్ గారు, ఈ ఊరికి రోడ్లు వేయించమని పదిహేను సంవత్సరాలుగా అడుగుతూనే ఉన్నాం. అయినా ఇంతవరకు దాన్నెవరూ పట్టించుకోలేదు. ఈ ఊరి వీధుల్లో కరెంటు దీపాలు వేయించమని పదిహేను సంవత్సరాలుగా అడుగుతూనే ఉన్నాం. అయినా వాళ్ళ చెవిటితనం వల్ల వినిపించుకోలేదు. అటు చూడండి, ఆ ముసలమ్మ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఒక మైలు దూరం వెళ్లి పక్క ఊరినిచ్చి మంచినీళ్లు మోసుకొస్తూనే ఉంది. కలెక్టర్ గారు, ఒక మనిషికి తప్పనిసరిగా కావాల్సింది ఉండటానికిల్లు, ఒంటి మీద గుడ్డ, కడుపుకింత కూడు. అవి కూడా మేము అడగల. మేము అడిగిందల్లా నడవడానికో రోడ్డు, ఆ రోడ్డుకో వెలుతురు, తాగేందుకు నీరు. అవి కూడా వీళ్ళివ్వలేకపోయారు. ఇక మీద వీళ్ళ నమ్మి ప్రయోజనం లేదు. అందుకనే వాళ్ళు ఓట్లు వేయమనిచ్చిన డబ్బుతో మేమే రోడ్లు వేయించుకుంటాం, బావులు త్రవ్వించుకుంటాం, కరెంటు లైట్లు వెలిగించుకుంటాం. కలెక్టర్ గారు, ఈ విధంగా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడచ్చు. వస్తా.
ఏమయ్యా, ఈయన కూడా భార్గవరాయుడి సమవిద్య కదా, ఆయనకిచ్చిన గౌరవం ఈయనకి ఎందుకు ఇవ్వకూడదు?
అయ్యా, డబ్బు దశకంలోనూ రక్త సంబంధంలోనూ వీడు సంభవించలే కావచ్చండి. కానీ మమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ మా కష్ట నష్టాలను సుఖ దుఃఖాలను బాగు పంచుకునే దేవుడు ఈ జమీందారు గారేనండి. అటు చూడండి, వారు అడుగు పెట్టిన చోట మన పాదాలు పడకూడదని జనం దూరంగా నడుస్తున్నారు. కలెక్టర్ గారు కళ్ళారా చూశారు కదండి, మా ప్రాణాలు ఉన్నంత వరకు మా జమీందారు గారి పాద ధూళేనండి మేము బొట్టు పెట్టుకునేది.